హాయ్ అండి, ఈరోజు మేము అద్దెకుండే ఇల్లు చూపిస్తాను. ఇది బయట బాల్కనీ, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్నాము. ఇది వచ్చి ఎంట్రన్స్. ఇది వంటిల్లు, చాలా చిన్న గది. అసలు వంట చేసేటప్పుడు ప్లేస్ కూడా ఉండదు నాకు, అందుకే వీడియోస్ క్లియర్గా తీయలేకపోతున్నాను. ఇది స్టవ్. ఇది వెస్ట్ ఫేసింగ్ అనుకుంటా. ఫస్ట్ వంటిల్లు ఉంది, తర్వాత హాల్ ఉంటుంది. ఇది హాలు. చూసారుగా మొత్తం చీకటే, అసలు లైట్లు వేసుకుంటే కానీ ఏ పని చేయలేము. ఇది హాలు. రెండు చిన్న చిన్న బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది ఒక బెడ్రూమ్, చాలా చిన్న గదులు. ఇది హాలు. ఇది ఇంకొక గది. బయట వర్షంగా మబ్బుగా ఉంది కొంచెం, అందుకే బట్టలు లోపల వేసాము. మేము పెళ్ళైన కొత్తలో ఒక సింగిల్ రూమ్లో ఉండేవాళ్ళము. అప్పుడు రెంట్ వచ్చి 5,800. తర్వాత పాప పుట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక సింగిల్ రూమ్ తీసుకున్నాము. అక్కడ కూడా 7,800 అంతో. తర్వాత ఈ ఇంటికి వచ్చాము. ఈ ఇల్లు 10,500 రెంట్. ఈ ఇంటికి వచ్చి కరోనా ముందు వచ్చాము, 5-6 ఇయర్స్ అవుతున్నట్టుంది. ఇది వంటిల్లు. లైట్లు వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది కిచెను, స్టవ్. చాలా చిన్న కిచెన్ ఇది, చూసారు కదా, ఇదే కిచెన్. అసలు నాకు సామాన్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండదు అసలు. ఇది హాలు. వర్షం కదా, అందుకే బట్టలు లోపల వేసాము. మబ్బుగా వర్షం చినుకులు పడుతున్నాయి. మా పాప సైకిల్, మా పాప సామాన్లు ఎక్కువ ఉంటాయి చాలా. ఇది వచ్చి ఒక రూము. చాలా చిన్న ఇల్లు, చిన్న చిన్న బెడ్రూమ్స్ 2.
ఇది మా మెయిన్ బెడ్రూము. ఇది కూడా చాలా చిన్నది. మా పాప పడుకుంది, అందుకే లోపల లైట్ వేయలేదు. చూసారుగా, అందుకే వీడియోస్లో క్లియర్గా చూపించలేకపోతున్నాను. మేము ఇంట్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ వీడియో తీసాము. ఆ వీడియో ఉందేమో ఒకసారి చూసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ subscribe చేయండి, like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి.